బ్యాంక్ అకౌంట్ని నిజంగానే హ్యాక్ చేస్తారా? క్రెడిట్ కార్డ్ని హ్యాక్ చేసి అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ప్రొడక్ట్స్ని ఫ్రీగా బుక్ చేసుకుంటారా? దాంతోపాటు ఒక ఏటీఎం కార్డ్ని హ్యాక్ చేసి అందులో ఉండే అమౌంట్ని చాలా ఈజీగా మనం కూడా విత్డ్రాల్ చేసుకోవచ్చా? ఇలాంటి డౌట్స్ అయితే చాలామందికి చాలా ఉన్నాయి. చాలామంది అనుకుంటూ ఉంటారు ఇవంతా కూడా పాసిబుల్ కాదు, వీళ్ళు వ్యూస్ కోసం జస్ట్ ఇలా చెప్తారు అంతే అనేసి. మీ బ్యాంక్ అకౌంట్ హ్యాక్ అయినా, మీ క్రెడిట్ కార్డ్ హ్యాక్ అయినా, మీ ఏటీఎం కార్డ్ హ్యాక్ అయినా కూడా మీకైతే ఆ రోజు అయితే తెలుస్తుంది పెయిన్ ఎంత గట్టిగా ఉంటుందో. ఈ వీడియో అయితే ఓన్లీ ఎడ్యుకేషనల్ పర్పస్ మీద మాత్రమే చేస్తున్నాం, మీరైతే తప్పుగా అయితే చూడొద్దు. లాస్ట్ వరకు వీడియో చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోమని నేనైతే అడగను, కానీ తప్పకుండా మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ Carding కోసం మీరు తెలుసుకోవాలి అంటే మీకైతే హ్యాకింగ్ కథ అయితే తెలియాలి. చాలా ఈజీగా చెప్తాను, మంచి స్టోరీ రూపంలో చెప్తాను, లాస్ట్ వరకు చూడండి, చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. కిరణ్ అనేసి ఒక అబ్బాయి అయితే ఉంటాడు. ఈ కిరణ్ అనే అబ్బాయికి ఒక ట్వంటీ టూ ఇయర్స్ అయితే ఉంటాయి. ఈ కిరణ్ ఏం చేస్తూ ఉంటాడు అంటే ఒక పార్ట్ టైం జాబ్ చేస్తూ ఆన్లైన్ ఇన్కమ్ కోసం సెకండ్ సోర్స్ కోసం వెతుకుతూ ఉంటాడు. చాలా ట్రై చేస్తూ ఉంటాడు. ఒకరోజు యూట్యూబ్ అయితే ఓపెన్ చేస్తాడు. అక్కడైతే darkweb వీడియో అయితే వస్తుంది. అందులో Carding అనే టర్మ్ కోసం ఫస్ట్ టైం వింటాడు. హ్యాక్ చేసి మనీ ఎర్న్ చేయొచ్చు అనుకుంటాడు. అనుకున్న తర్వాత చాలా ఇంట్రెస్ట్ అయితే వాడికైతే పెరిగిపోతుంది. ఎందుకు అంటే కష్టపడకుండా చాలా ఈజీగా మనీ వస్తూ ఉన్నాయి కదా. తర్వాత ఏం చేస్తాడు అంటే టెలిగ్రామ్ ఛానల్స్లో గ్రూప్స్లో జాయిన్ అవుతూ ఉంటాడు కార్డింగ్కి సంబంధించి. ఇలా జాయిన్ అయిన తర్వాత ఒక ఛానల్లోన అతనైతే జాయిన్ అవుతాడు టెలిగ్రామ్ ఛానల్లో. జాయిన్ అయిపోయిన తర్వాత ఆ ఛానల్ని ఓపెన్ చేసి చూస్తే అద్భుతంగా ఉంటుంది. ఎందుకు అంటే చాలామంది ఆన్లైన్లో వన్ రూపీ కూడా పే చేయకుండా మొబైల్స్ని ఆర్డర్ పెట్టుకున్నట్టు, షూస్ని ఆర్డర్ పెట్టుకున్నట్టు, బట్టల్ని ఆర్డర్ పెట్టుకున్నట్టు స్క్రీన్ షాట్స్ అయితే పెడుతూ ఉంటారు. చాలామంది బ్యాంక్ అకౌంట్స్ నుంచి డబ్బులు దొబ్బేసినట్టు కూడా స్క్రీన్ షాట్స్ అయితే పెడుతూ ఉంటారు. ఇవి అంతా చూసిన కిరణ్కి అయితే మతిపోతుంది. నాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, నేను కూడా చేయాలి అనేసి మనసుకైతే చాలా స్ట్రాంగ్గా అయితే అనిపిస్తూ ఉంటుంది. అప్పుడే కిరణ్ ఏం చేస్తాడు అంటే గ్రూప్ అడ్మిన్కి ఎస్ఎంఎస్ చేస్తాడు, నేను కూడా నేర్చుకోవాలి అనేసి. అప్పుడు గ్రూప్ అడ్మిన్ ఏమంటాడు అంటే నువ్వు darkweb ఓపెన్ చేసి అక్కడ క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు డీటెయిల్స్ని నువ్వైతే పర్చేస్ చేయాలి. ఒక కార్డు వాల్యూ వచ్చేటప్పటికి ఐదు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు ఉంటుంది అని చెప్తాడు. అలా చెప్పిన తర్వాత కిరణ్ అయితే ఆగలేదు, వెంటనే రిస్క్ తీసుకొనేసి ఒక బిట్ కాయిన్తో యూఎస్ క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ని కొంటాడు. ఆ కార్డులో నెంబరు, నేము, సీసీవి ప్రతి ఒక్కటి కూడా ఎక్స్పైర్ డేట్తో పాటు ప్రతి ఒక్కటి కూడా ఉంటాయి. తర్వాత అడ్మిన్కి అయితే ఎస్ఎంఎస్ చేస్తాడు. అడ్మిన్ చెప్పినట్టు చెక్కర్ టూలో ఇతను అయితే కార్డు వ్యాలిడ్ ఉందా లేదా అని చెక్ చేస్తాడు. కార్డు అయితే వ్యాలిడ్ ఉంటుంది. చాలా చాలా హ్యాపీగా అయితే కిరణ్ అయితే ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇక్కడి నుంచి అయితే మజా అయితే స్టార్ట్ అవుతుంది. వేరే లెవెల్లో వీడియో అయితే ఉంటుంది. గాయస్, ఇది ఓన్లీ ఎడ్యుకేషనల్ పర్పస్, మీరైతే తప్పుగా అయితే చూడొద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాను. గైస్, ఇక్కడైతే కిరణ్ అయితే ఏదైనా ఆర్డర్ పెట్టాలి అనుకుంటాడు ఆన్లైన్లో.
బట్ ఏంటి అంటే ఆర్డర్ పెట్టిన తర్వాత కూడా డైరెక్ట్గా ఆ ప్రొడక్ట్ అనేది కిరణ్ దగ్గరికి రాకూడదు. ఎందుకు అంటే లొకేషన్ ట్రాక్ అయ్యే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి కదా. అందుకే కిరణ్ ఏం చేస్తాడు అంటే గ్రూప్లో ఎవరికైనా అడ్రస్ అయితే అడుగుతాడు. ఎందుకు అంటే ఆ అడ్రస్ అనేది ఒక ఫేక్ ఐడెంటిఫైతో ఉంటుంది కదా. వెంటనే కిరణ్ అడ్రస్ అయితే తీసుకుంటాడు. తీసుకునేసి ముప్పై వేల రూపాయలు వర్త్ చేసే హెడ్ ఫోన్స్ అయితే ఆర్డర్ పెడతాడు ఆ అడ్రస్కి. అది కూడా అమెజాన్ ఇంటర్నేషనల్ సైట్ నుంచి అయితే ఆర్డర్ పెడతాడు. ఎందుకు అంటే ఆ సైట్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు ఓటీపీ అడగకుండా యాక్సెప్ట్ చేస్తుంది, అందుకే అక్కడ నుంచి ఆర్డర్ పెడతాడు. ఇలా ఐటమ్ డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చేస్తుంది. రిసీవ్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఫొటోస్ కూడా పంపిస్తారు. ఫొటోస్ కూడా పంపించిన తర్వాత కిరణ్ ఏం చేస్తాడు అంటే బ్లాక్ మార్కెట్లో ఐటమ్ అయితే ట్వంటీ థౌజండ్ రూపీస్కి అయితే సేల్ చేస్తాడు. చాలా తెలివిగా ఆలోచించి ఆ Carding చేసి ఐటమ్ అయితే తెచ్చుకొని దాన్ని అయితే సేల్ చేసి మనీ అయితే ఇక్కడైతే ట్వంటీ థౌజండ్ రూపీస్ అయితే ఎర్న్ చేస్తాడు. కిరణ్ అనే అబ్బాయి చాలా ఈజీగా అయితే Carding లో అయితే సక్సెస్ వైపు వెళ్తూ ఉన్నాడు. చిన్న చిన్న పేమెంట్స్ తో అయితే స్టార్ట్ చేశాడు. ఇలా చేస్తూ ఫుల్ టైం ఇల్లీగల్ Carding లో ఇన్వాల్వ్ అవుతాడు. మనోడు అప్పటితో ఆగిపోలేదండి, ఇంకా చాలా ఉన్నాయి. అతను ఏం చేస్తాడు అంటే ఏటీఎం కార్డ్ డీటెయిల్స్ ని కూడా చాలా ఈజీగా కలెక్ట్ చేస్తాడు. ఫిషింగ్ లింక్స్, దాంతో పాటు ఫేక్ బ్యాంక్ లాగిన్ పేజెస్, దాంతో పాటు ఫ్రీ రీఛార్జెస్. నిజం చెప్పాలి అంటే వెబ్సైట్ లో పీపుల్ డీటెయిల్స్ ని టైప్ చేస్తే ఆ డీటెయిల్స్ అన్ని కూడా కిరణ్కి అయితే చాలా ఈజీగా వచ్చేస్తూ ఉంటాయి. బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే వచ్చేస్తాయి. వాటితో చాలా ఈజీగా మనీ ట్రాన్సాక్షన్ అయితే చేస్తూ ఉంటాడు. యూపీఐ యాప్స్లో ఫ్రాడ్ ట్రాన్సాక్షన్స్ కూడా చేస్తూ ఉంటాడు. వీడు ఎన్ని చేసినా కూడా ఇది లాంగ్ టైం సేఫ్ అయితే కాదు. మొత్తానికి ఒక విక్టిమ్ అయితే కంప్లైంట్ అయితే చేస్తాడు సైబర్ క్రైమ్లో. కంప్లైంట్ చేసిన వెంటనే పోలీసులు అయితే చాలా ఈజీగా అయితే ఇతన్ని అయితే పట్టుకుంటారు. వాళ్ళు కూడా ఎలా పట్టుకుంటారు అంటే బ్యాంక్ ట్రాన్సాక్షన్ ని ట్రాక్ చేసి ఐపీ అడ్రస్కి రీచ్ అవుతారు. కిరణ్కి తెలియక ఫేక్ సిమ్ కార్డ్ యూజ్ చేసిన ఫోన్లో ట్రాస్ అయ్యాడు, అరెస్ట్ అయ్యాడు. ఫోన్లో టెలిగ్రామ్ చాట్స్, దాంతో పాటు ఫేక్ డీటెయిల్స్ అన్నీ కూడా కనిపిస్తాయి, అన్నీ కూడా దొరికిపోతాయి. లాస్ట్కి కిరణ్ ఒకటే అంటాడు, నేను టైం పాస్కి చేసిన ఈ పనికి నేను కూడా ఒక టైం పాస్లా మిగిలిపోతూ ఉన్నాను. Carding అనేది నేర్చుకోవాలి, బట్ ఎందుకు నేర్చుకోవాలి? మన బ్యాంక్ అకౌంట్ హ్యాక్ అవ్వకుండా, మన యూపీఐ యాప్స్ హ్యాక్ అవ్వకుండా, లేదు అనుకుంటే ఒక కంపెనీలో మనం వర్క్ చేస్తే అందులో ఉండే బ్యాంక్ అకౌంట్స్ కానీ సిస్టమ్స్ కానీ హ్యాక్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేయడానికి మనమైతే నేర్చుకోవాలి. జాబ్ పర్పస్ మీద నేర్చుకోవాలి, మన ఫ్యామిలీ కోసం నేర్చుకోవాలి. మన ఫ్యామిలీలో ఉండే బ్యాంక్ అకౌంట్స్ కానీ యూపీఐ యాప్స్ కానీ హ్యాక్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేసే సత్తా మనలో ఉండాలి, దానికోసం నేర్చుకోవాలి. ప్రజలకి అవేర్నెస్ రావాలి దీనిపైన, దానికోసం నేర్చుకోవాలి. కానీ మీరైతే ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడానికి Carding నేర్చుకుంటే కిరణ్కి పట్టిన గతే మీకు కూడా లైఫ్ టైం అయితే పడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి గైస్. ఎవరైనా Carding నేర్చుకోవాలి అనుకుంటే, అది కూడా ఎడ్యుకేషనల్ పర్పస్ మీద నేర్చుకోవాలి అనుకుంటే, మనమైతే ఈ కోర్స్ అనేది తెలుగులో అయితే మీకైతే ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. బేసిక్స్ అన్నీ కూడా తెలుగులో ఉంటాయి, ప్రాక్టికల్ వచ్చేటప్పటికి మీకైతే హిందీలో ఉంటుంది. బట్ చాలా ఈజీగా అయితే మీకైతే క్లియర్గా అయితే అర్థమవుతూ ఉంది గైస్. ఎవరైనా నేర్చుకుంటాము అంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ పెట్టండి, నేనే రిప్లై ఇస్తాను. మీకైతే Carding కోర్సులో జాయిన్ చేస్తాను. ఇది మీకైతే ఫ్రీగా అయితే రాదు, మీరైతే కొంత అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. అలా అనేసి మీరైతే భయపడొద్దు, మీకైతే చాలా తక్కువలో అయితే మేమైతే ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. ఎవరైనా Carding కోర్స్ నేర్చుకోవాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరైతే వాట్సాప్లో ఎస్ఎంఎస్ పెట్టండి, గైస్, మీకైతే వీడియో అయితే ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మాత్రమే ఒక లైక్ కొట్టేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే, మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలి అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఫ్యూచర్లో చేయడానికి అయితే ట్రై చేస్తాను. Thank you so much guys. Bye bye, జై హింద్.